సో సెకండ్ హాఫ్ తమన్ మళ్ళీ ఇవాళ రీల్ బై రీల్ చూపిస్తున్నారు. సో ఖచ్చితంగా మేము అందరూ ఏదైతే హై ఫీల్ అవుతున్నామో, balakrishna గారిని మాస్తో పాటు అందంగా చూపించాలని మేము ఏదైతే ఇంటెన్షన్తో మొదలెట్టామో, బ్యూటిఫుల్ ఎమోషన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అనాలే యాక్షన్ అంటే మీకు ఆల్రెడీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికంటే చాలా బ్రహ్మాండమైన యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయి దీంట్లో. సో జాన్ ట్వెల్త్ కోసం అందరిలాగే మేము అందరం వెయిట్ చేస్తున్నాం.
అంటే మీరు
ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ చేయబోతున్నారు సార్?
ఆంధ్రాలో అంటే యాక్చువల్లీ త్రీ ఈవెంట్స్ ప్లాన్ చేసాము. ఒకటి ఫస్ట్ జాన్ సెకండ్ ట్రైలర్ అనుకుంటున్నాం హైదరాబాద్లో. జాన్ ఫోర్త్న యుఎస్ టైమింగ్స్లో యుఎస్లో ఇవి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసి అక్కడ ఒక సాంగ్ లాంచ్ చేద్దామని. తర్వాత జాన్ ఎయిత్న ఆంధ్రాలో ప్రీ రిలీజ్ ఈవెంట్.
ఆంధ్రాలో అంటే ఎక్కడ?
అంటే ఆంధ్రాలో అంటే మోస్ట్లీ విజయవాడ కానీ మంగళగిరి కానీ.
సార్ ట్వెల్త్ రిలీజ్, లెవెన్త్ అయినా ప్రీ పెయిడ్ ప్రీమియర్స్ ఏమైనా ఉంటున్నారు ప్లాన్ చేస్తున్నారు?
సంక్రాంతి సినిమాలకి పెయిడ్ ప్రీమియర్స్ అవసరం. చెప్పాను కదా లాస్ట్ టైం మన మనమే చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. ఫోర్ ఓ క్లాక్ నుంచే.
టికెట్ ప్రైస్ హైక్ కూడా ఇవ్వనన్నారండి. టికెట్ ప్రైస్ కూడా హైక్ ఇవ్వనన్నారు తెలంగాణ గవర్నమెంట్.
ఎఫ్డీసీ చైర్మన్ గారు అమెరికాలో ఉన్నారు. ఆయన దిగిన తర్వాత ముందు ఆయన సినిమా ఉంది, ఆయన ఏం తేలుస్తారో తర్వాత సినిమా.
అలా నుంచోబెట్టారు సరే
అంటే అంటే సీఎంఏ క్లియర్ గా చెప్పేశారు కదా టికెట్ ప్రైస్ హైక్ లేదని.
అదే సార్ ఇప్పుడు మీకు చెప్పిందే నేను వింటాను కదా, నేను కొత్తగా నాకేం చెప్పరు కదా సపరేట్గా. సీఎం గారు చెప్పేశారు ఓకే. ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్ గారి సినిమా నాకంటే ముందుంది, ఆయన ఏం తేలుస్తారో మాది అదే కదా
అసలు మీరు కలిసే ఆలోచనలు ఏమైనా ఉన్నారా ఇండస్ట్రీ వాళ్ళంతా రేవంత్ రెడ్డి గారిని?
మ్యామ్. అదే అంటున్నాను కదా మ్యామ్, దిల్ రాజు గారు హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒకసారి అందరం కలిసి డిసైడ్ చేసి then ఎలా will take it forward అనేది చూడాలి. ఇంకా
వంశీ గారు, అంటే మీ కాంబినేషన్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న కాంబినేషన్ balakrishna గారితో.
ఏపీలో
అంటే నా కాంబినేషన్ కాదు, నేను ఆయనతో పని చేయాలన్నది ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్నా.
అదే మీ కాంబినేషన్ మీరు మీరు వెయిట్ చేస్తున్న
అంటే నాతో కాంబినేషన్ ఏంటి, నేను హీరోయిన్ ఏంటి, కానీ
సార్ సితారాతో కాంబినేషన్ ఎంత సార్?
నేను ఎప్పటి నుంచో ఆయనతో పని ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు balakrishna గారితో పనిచేయాలని అందరికీ ఉంటుంది కదా, ఆ చిన్న ఆ చాలా ఎక్కువ ఉండింది.
మీకు చాలా ఎక్కువ ఉందండి.
సో నేను అదైతే నేను ప్రౌడ్గా చాలా చెప్పుకోగలిగింది ఏంటంటే, ఇప్పుడు నేను సినిమాలు చూడటం మొదలుపెట్టిన last twenty five thirty years నుంచి కూడా balakrishna గారిని నేను చూపించినట్టుగా ఎవరు చూపించలేదు. అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను నేను. నా సినిమాలో ఇవాళ ఉన్న విజువల్స్, ఇప్పుడు మా సినిమాలో ఉన్న విజువల్స్ లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు balakrishna గారి సినిమాలో విజువల్స్ అలా లేవు.
సార్ రీసెంట్ డెవలప్మెంట్స్ ఏమైనా సినిమా పరిశ్రమ మీద ప్లస్ కానీ మైనస్ కానీ ఉండే అవకాశం ఉందా?
రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే దేని గురించి
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారి అరెస్టు, బయటకు రావడం మీ పరిశ్రమలో మీద, నేను అందుకే పేరు చెప్పలేదు కదండి.
సార్? ఒక్క daaku maharaj గురించే మాట్లాడుకుందాం ప్లీజ్.
రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే మీ సినిమా మీద ఏమైనా అది ప్రభావం ఉండి ఉంటే
ఆహా, నాకు రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే ఏంట అసలు వద్దా సార్, అసలు ఆ ఎలిమెంట్లే వద్దు.
అది కోర్టు పరిధిలో ఉంది.
బాబీ గారు, పోస్టర్ చూస్తే మళ్ళీ చైల్డ్ సెంటిమెంట్ ఉంది, పాప సెంటిమెంట్ కనిపిస్తుంది పోస్టర్.
ఆ,
గత సినిమా కూడా balakrishna గారి సినిమాలో కూడా ఎపిసోడ్ ఉంది. సో అది మొత్తం ఎంటైర్ సినిమాలో ఉంటుందో ఒక ఎపిసోడ్ కింద ఉంటుంది ఆ పాప సెంటిమెంట్?
అదే చెప్పాను కదండి, సినిమా మొత్తంలో బ్యూటిఫుల్ ఎంటర్టైన్మెంటు, పాప ఎమోషను, అలానే మిగతా యాక్ట్రసెస్ లైక్ శ్రద్ధా శ్రీనాథ్ గారు కావచ్చు, ప్రజ్ఞ కావచ్చు, అలానే బాబీ డియోల్ కావచ్చు, అందరికీ ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్లే ఉంటాయి.
balakrishna గారి క్యారెక్టరైజేషన్ ఇంత ముందు ప్రీ ప్రీవియస్ మూవీ
సార్ డైరెక్ట్ గారు డైరెక్ట్ గారు ఇప్పుడు ఈ కథ అక్కడెక్కడో కొండలో గోయలు సొంబ లోయ ప్రాంతం కథ తెలుగు వాళ్ళకి ఎలా కనెక్ట్ అవుద్ది అసలు?
మీరు విక్రమార్కుడు చూసారా గురుగారు?
ఆ, అదే అది విక్రమార్కుడు అప్పుడు రేంజ్, అప్పుడు ఆ ఇయర్లో
యా, మీరు సినిమా చూస్తే ఎక్కడ ప్రాంతంలో జరుగుతుంది, ఎలాంటి ఎమోషన్స్ ఉన్నాయి, ఆ, మన కథ కథ అనేది మీకు అర్థమైపోతుంది.
అంటే పార్ట్ టూ ఇది అనుకోవచ్చా?
పార్ట్ వన్ ముందు చూద్దామండి, తర్వాత పార్ట్ టూ గురించి మాట్లాడదాం.
కాదు కాదు, విక్రమార్కుడు టూ అని అడుగుతున్నా.
మంది మంది పార్ట్ టూ అంటున్నాడు, దీనికి పార్ట్ టూ ఉందా అని.
balakrishna గారి క్యారెక్టరైజేషన్, అసలు balakrishna గారి క్యారెక్టరైజేషన్ ఇప్పటివరకు చాలా హై చూపించారు ఆల్రెడీ బోయపాటి గారు కానీ, ఇంకా అంటే ఆ క్యారెక్టరైజేషన్ ఎంత ఈ సినిమాలో ఎంత హైగా ఉండబోతుంది, ఆ ఫ్యాన్స్ కానీ ఎలా ఉండబోతుంది కిక్ వైజ్?
అదే సంక్రాంతి పండుగలా ఉంటుందండి balakrishna గారి క్యారెక్టర్.
బాబీ బాబీ గారు, balakrishna గారు ఒక ప్రజాప్రతినిధి కదా, ఎమ్మెల్యే గారు కదా. అంటే సినిమాలో ఆయన క్యారెక్టర్ ఎలా ఉండదు? మరీ వైలెంట్ గా చూపిస్తే అది కొంచెం క్రిటిసైజ్ చేసే అవకాశం ఉంది కదా. ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ జనాలకి ఏమి తీసుకెళ్తున్నారు?
ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఏదైనా సమస్య వస్తే వైలెంట్గా రియాక్షన్ అవ్వాల్సి వస్తే అవ్వాలా లేదా? సో ఆయన అక్కడ ఎమ్మెల్యేగా నిజంగా సమస్య వస్తే రియాక్ట్ అయితే ఎలా ఉంటుంది, ఈ కథలో కూడా ఏదైనా సమస్య వస్తే నిజాయితీగా పోరాడతారు ఆయన.
సార్, బాబీ బాబీ గారు, what is the top priority choosing Bobby Deol గారు?
అదేవిధంగా
చాలా మంది ఉన్నారు కానీ ఈయన సెలెక్ట్ చేసుకోవడం కారణం?
అంటే ఈ కథకి ఆ క్యారెక్టర్ డిమాండ్ చేస్తుందండి. ఒక నార్త్ ఇండియాలో బాబీ డియోల్ గారు లాంటి క్యారెక్టర్ ఉండాలనేది మేము ముందు నుంచి అనుకున్నాం. ఇన్ఫ్యాక్ట్ యానిమల్ కన్నా ఫోర్ మంత్స్ ముందే మేము కథ చెప్పడం, లాక్ చేయటం జరిగింది.
అంటే నార్త్ నార్త్లో నార్త్లో యాక్షన్ సినిమాలు ఆడుతున్నాయండి బాగా.
అంటే ఆశ్రమ్ ఎఫెక్ట్
ఇది కూడా యాక్షన్ ఉంది. ఆ సైడ్ ఏమన్నా ప్లాన్ ఉందా?
తెలుగు రిలీజ్ తర్వాత, ఫస్ట్ తెలుగు రిలీజ్ చేసిన దాన్ని బట్టి దాని తర్వాత ప్లాన్ చేద్దాం మనం వన్ వీక్ తర్వాత.
సార్, రాజుగారి రెండు సినిమాలు ఉన్నాయి సంక్రాంతికి. థియేటర్స్ విషయంలో ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
అంటే రాజుగారికి మూడు సినిమాలు నైజాం ఆయనే కదా.
అవును.
సో రాజుగారు ఎప్పుడైనా ఆయన సినిమాల కంటే నా సినిమాకి ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు. సో నాకు ఆయనతో ఆ విషయంలో ఎప్పుడు ప్రాబ్లం ఉండదు.
సార్ వంశీ గారు, ఇప్పుడు యాజ్ అ ప్రొడ్యూసర్గా బెనిఫిట్ షోస్ అది పక్కన పెడితే టికెట్ రేట్ హైక్ వల్ల ఉండడం వల్ల లేకపోవడం వల్ల ప్రొడ్యూసర్కి ఎంత ఫరక్ పడుతుంది కలెక్షన్స్?
సి అది ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు. ఇప్పుడు ఎప్పుడైనా టికెట్ హైక్ ఎందుకు అడుగుతామంటే బడ్జెట్ మేము అనుకున్న దానికంటే ఎక్కువ అయ్యి ఈ సినిమాకి ఇంత బడ్జెట్ పెడితేనే ఈ సినిమా విజువల్ అలా వస్తుంది అని అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టినప్పుడు అప్పుడు టికెట్ టికెట్ హైక్ అడుగుతాం. ప్రతి సినిమాకి టికెట్ హైక్ అడగం కదా. సో ఏ సినిమాకి ఆ టికెట్ హైక్ అవసరమో అనుకుంటామో ఆ సినిమాకి డెఫినెట్గా అడుగుతాం.
అయితే అందులో కూడా స్టార్ స్టార్డమ్ ఉన్న హీరోలకే హైక్ అడగడం జరుగుతుంది. సో ముఖ్యంగా బడ్జెట్ లో ఆ హీరోలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎఫెక్ట్ అవుతుంది అనుకోవచ్చు. అది తగ్గించే ఆలోచనలు ఏమన్నా ఉందా?
అది మీరు హీరోలను అడగాలి మేడం, నన్ను అడిగితే నేను ఏం చెప్తాను చెప్పండి. నేను ప్రొడ్యూసర్గా హీరోలు అడిగింది ఇవ్వడం మా బాధ్యత అండి. ఎందుకంటే పోస్టర్ మీద ఉండేది ఆయన. ఇప్పుడు balakrishna గారి సినిమా అంటున్నారు, తర్వాత బాబీ సినిమా, తర్వాత సితార సినిమా అంటారు కదా. balakrishna గారి సినిమా అన్నప్పుడు హీరో సినిమా కదా. ఫస్ట్ ఆయన హ్యాపీ చేసిన తర్వాతే కదా ఏదైనా హీరో, తర్వాతే కదా ఏదైనా హీరో మూలనే కదా టికెట్ దిగేది.
ఈ సినిమాకి balakrishna గారు ఎంత తీసుకున్నారు?
అది మీరు ఇలాంటి
నాగవంశీ గారు, నాగవంశీ గారు, సోషల్ మీడియాలో ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. యుఎస్ డిస్ట్రిబ్యూటర్ మూడు సినిమాలకి ఇప్పుడు సేమ్.
అవునండి,
మీ రెండు సినిమాలది ఓపెనింగ్ స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ.
అంటే మేము ఇంకా అంటే అన్అఫీషియల్గా అన్ఫిషియల్గా ఓపెన్ చేశారు daaku maharaj కొన్ని ఎక్స్డి స్క్రీన్స్, మేము ఇంకా అఫీషియల్గా ఓపెన్ చేయలేదు.
Game Changer and Daaku Maharaj open అవ్వలేదు కానీ ఏంటి డిస్ట్రిబ్యూటర్ మీద కొంతమంది ఏంటంటే మెగా ఫ్యాన్స్ పర్టికులర్గా గేమ్ చేంజర్ కంటే కూడా daaku maharaaj ప్రయారిటైజ్ చేస్తున్నారు, కొంచెం ఎక్స్ ఎక్స్డి స్క్రీన్స్ కానీ ఇంకోటి కానీ అని చెప్పి అంటున్నారు.
సి అదేం లేదండి, ఎందుకంటే ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్కి తను ఏ సినిమా ఎంత పెట్టుకున్నాడో తనకి తప్పితే ఎవరికి తెలియదు. సో దేన్ని ప్రయారిటైజ్ చేసుకుని దేనికి ఎలా చేసుకోవాలో తన ప్లానింగ్ తనకు ఉంటుంది కదా. ఫ్యాన్స్కి వాళ్ళకు ఉండే ఎక్సైట్మెంట్ వాళ్ళకు ఉంటుంది. కొంచెం ఇంకా ఇది ఓపెనింగ్ ఇది అదేంటి స్లోగా ప్రాసెస్ చేసుకుని అన్ని స్క్రీన్స్ ఓపెన్ అవుతాయి. గేమ్ చేంజర్ టెన్త్న హ్యూజ్ రిలీజ్తోనే ఓపెన్ అవుతుంది, హ్యూజ్ నెంబర్స్తోనే ఓపెన్ అవుతుంది. దాని తర్వాత మా సినిమా, దాని తర్వాత వెంకటేష్ గారి సినిమా అన్నీ అలానే ఓపెన్ అవుతాయి. ఏం ప్రాబ్లం ఉండదు, అన్ని ఈక్వల్ స్క్రీన్స్ వస్తాయి.
అదే ఆర్డర్, ఫస్ట్ గేమ్ చేంజర్, తర్వాత వెంకటే, తర్వాత మీ సినిమా, తర్వాత వెంకటేష్
నేను రిలీజ్ ఆర్డర్ చెప్పానండి.
బాబీ గారు, మీరు చిరంజీవి గారితో చేశారు, ఇప్పుడు balakrishna గారితో చేశారు, ఇద్దరిలో ఏం గమనించారు సార్?
ఏం లేదు, ఇద్దరు సీనియర్ యాక్టర్స్ అండి, వెల్ డిసిప్లైన్, వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన డిసిప్లైన్ ప్లస్ ఫోకస్ చేయటం చేసే వృత్తి పట్ల, రెండు ఈక్వల్ కామన్ పాయింట్స్ ఉంటాయి.
వింటేజ్ వింటేజ్ అనే దాన్ని మీరు ఎక్కువగా ప్రయోగం చేశారు అప్పుడు కూడా బాలయ్య గారిని వింటేజ్ అంటే ఇది మీకు ఇది నా క్రియేట్ చేస్తారా ఎట్లా?
యా అంటే అంటే నేను కానీ వంశీ గారు కానీ చిరంజీవి గారి సినిమాలు, balakrishna గారి సినిమాలు చూసి పెరిగాం. సో మాకు ఎలా ఉంటుందంటే వాళ్ళతో వర్క్ చేసేటప్పుడు మేము ఏదైతే హై ఫీల్ అయ్యామో అవన్నీ మళ్ళీ రీకలెక్ట్ చేయాలని ఉంటుంది. సో ఆ balakrishna గారు, ఆ చిరంజీవి గారు మా మైండ్లో ఉంటారు. సో దానికోసం మేము ఏ ఎఫర్ట్ పెట్టినా సరే అవి మిస్ అవ్వం.
మీరు మీరు మెగాస్టార్ చిరంజీవి గారు అభిమాని అని చెప్పి చెప్పారు. బాలయ్య గారితో సినిమా చేసేటప్పుడు ఇది ఒక ఛాలెంజింగ్ టాస్క్, అంటే అంతకంటే బాగా తీయకపోతే తేడాలు వస్తాయని చెప్పేసి, సో దాన్ని మైండ్లో పెట్టుకోవడం జరిగింది.
అంతకంటే బాగా తీశారండి, నేను మీకు చెప్పేస్తున్నా. అంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ నన్ను తిట్టుకున్నా అంతకంటే బాగా తీశారు. ఇప్పుడు ఆయన నిజంగా చిరంజీవి గారి ఫ్యాన్ అయినా నేను balakrishna గారి ఫ్యాన్ గారు నేను చెప్తున్నాను కదా, ఆయన అంతకంటే చాలా బాగా తీశారు. మీరు విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది జాయింట్ వాళ్ళు.
సార్, daaku maharaaj అంటే చంబల్ చంబల్లో గుర్తొస్తుంది. అక్కడ బందిపోటు దొంగలు, పూలన్ దేవి లాంటి క్యారెక్టర్స్ గుర్తొస్తుంది మనకి ముందు. అట్ the same time oh robin hood తరహా క్యారెక్టర్ కనిపిస్తుంది. ఈ సినిమా కోసం మీరు ఆయన స్టోరీ తీసుకున్నారా, లేదంటే ఫిక్షన్ యాడ్ చేశారా, దాని మీద చేసిన రీసెర్చ్ ఏంటి?
మాకదేనండి కంప్లీట్గా మేము రాసుకున్న క్యారెక్టర్, మేము రాసుకున్న వరల్డ్ అదంతా.
సో ఒరిజినల్ daaku maharaaj సంబంధం లేదా?
లేదు, balakrishna గారు దాని తర్వాత దీన్ని ఫాలో అవ్వాలి.
బాబీ గారు,
మిగతా డాకు
ఒరిజినల్ daaku maharaaj ఉన్నారు
వంశీ గారు, బాబీ గారు,
బా- బాబీ గారు
ఉన్నారు, డాకూస్ ఉంటారు కదా సార్ వాళ్ళు.
బాబీ గారు ముందు
అదే
బాబీ గారు
దుల్కర్ సల్మాన్ అనుకున్నారు కదా, ఆ క్యారెక్టర్ని తీసేసి ఆయన ప్లేస్లో లేడీ క్యారెక్టర్ని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది?
వంశీ గారు,
ఆ కథ వేరండి. యాక్చువల్గా ఇనీషియల్గా చాలా కథలు అనుకుంటాం కదా పూజకు ముందు. సో ఆ కథలో వన్ ఆఫ్ the కథ అది. పూజ తర్వాత జరిగిన కథ ఇది, అంతే.
అంతేనా?
బాబీ గారు, యాక్చువల్గా balakrishna గారి సినిమా అంటే balakrishna గారి లుక్స్ గురించో, డైలాగ్స్ గురించో, యాక్షన్ ఎపిసోడ్స్ గురించో ఎక్కువ మాట్లాడుకుంటాం మనం.
సార్ వంశీ గారు,
బట్ వంశీ గారు అవన్నీ కాకుండా విజువల్స్ విజువల్స్ అంటారు ఫస్ట్ దగ్గర నుంచి. ఏంటి ఈ మార్పు కారణం?
అంటే అదే మేము స్టార్ట్ చేసే ముందు నేను వంశీ గారు క్లియర్గా చాలా రోజులు మేము అనుకున్న మోటివేషన్ ఏంటంటే, ఇంటెన్షన్ ఏంటంటే, balakrishna గారి సినిమాలు డైలాగ్స్ కోసం వస్తారు, యాక్షన్ ఎపిసోడ్స్, వన్ లైనర్స్ ఉంటాయి. అవి వాటన్నిటితో పాటు మనం ఏదో స్పెషల్గా చేయాలి బాబీ అంటే విజువల్గా. అంటే ఇప్పుడు మనం ఏదో మలయాళం ఫిల్మ్ చూసినప్పుడు, తమిళ సినిమా చూసినప్పుడు, హాలీవుడ్ ఫిల్మ్ చూసినప్పుడు మనం ఓ రెండు మూడు రోజులు సినిమా ఆఫీస్లో మాట్లాడుకుంటారు డైరెక్టర్లు కానీ రైటర్లు కానీ, ఇలాంటి ఎపిసోడ్ మనం ఎందుకు అచీవ్ చేయలేకపోతున్నాం. సో ముందు దాన్ని కొడదాం, బలంగా కొడదాం. మన విజువల్ గురించి ఇంకో పక్క రాష్ట్రం కూడా మాట్లాడుకోవాలి కదా. తెలుగు సినిమాలు పెరుగుతున్న స్పాన్ మీకు అర్థమవుతుంది, మీ అందరికి తెలిసిందే. సో ఎంతసేపటికి డైలాగులు లౌడ్గా కథ చెప్పడం కన్నా ఒక సెటిల్డ్గా balakrishna ఓకే ఓకే ఆయన అడిగాడు కాబట్టి ఆయన చెప్తున్నాను. సో సరే, సో లౌడ్ కథ చెప్పడంతో పాటు ఒక అందంగా విజువల్ ఎందుకు చెప్పకూడదు?
ఆయన చెప్పాలి, కెమెరాకి చెప్పాలి.
ఇప్పుడు balakrishna గారితో ఎలా ఉంటుందంటే, ఓ డైరెక్టర్ ఏం చెప్పినా దానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు ఆయన. సో అలాంటి హీరో దొరికినప్పుడు సెటిల్డ్గా అందంగా ఒక వరల్డ్ క్రియేట్ చేద్దామని ఒక ప్రయత్నం చేసాం, అది అచీవ్ చేసాం. ఇవాళ రోజున మేము ఎంత ధైర్యంగా ఉన్నామంటే ఒక బ్యూటిఫుల్ కథతో పాటు ఒక ఫ్యాంటాస్టిక్ విజువల్గా పక్క రాష్ట్రం వాడు కూడా I mean inspire అయ్యే విధంగా మేము సినిమా తీసామని మేము బలంగా నమ్ముతున్నాం. మీ అందరికీ అది జాన్ ట్వెల్త్న రీచ్ అవుతుంది.
బాబీ గారు, మీరు చెప్పినట్టు విజువల్స్ ఇంపార్టెన్స్ అనేది పెరిగింది.
వంశీ గారు, వంశీ గారు, అసెంబ్లీలో సీఎం గారు బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ హై
అడిగారు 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 మీరు ఫోన్ చూసుకుంటున్నప్పుడు అడిగారు, మీరు ఫోన్ చూసుకుంటున్నప్పుడు అడిగారు.
మళ్ళీ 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 చెప్పాలి.
బాబీ గారు, లైక్ మీరు చెప్పినట్టు విజువల్స్ ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు పెరిగిపోయింది.
ఉందా నా బెనిఫిట్ షో?
ఇప్పుడు యాక్షన్ ఎపిసోడ్స్ అనేది థియేటర్లో సెలబ్రేషన్ అయిపోతుంది ఫ్యాన్స్. మనం ప్రీవియస్ ఫిల్మ్స్ మీ సినిమాలో ఇంతకుముందు యాక్షన్ ఎపిసోడ్స్ చాలా హెవీగా ఉంది, అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది స్పాన్ అని చెప్పి.
पापा ने कहा इंजीनियर बनो, बन गया। हस्बैंड बनो, वो भी बन गया। पर मूर्ख बनो तो कहा ही नहीं। देखिए नकली पेमेंट का एस एम एस, कहते हैं पापा का उधार लौटा रहे हैं, फिर बोलेंगे गलती से ज्यादा पैसे भेज दिए बेटे, बाकी के पैसे वापस कर दो। <laughs> आज्ञाकारी बेटा हूं, मूर्ख नहीं हूं।
చిరంజీవి గారితో సినిమా చేయడం ఒక ఈక్విలిబ్రియం ఉంటుంది, ఆయన కథలు కానీ పర్ఫార్మెన్స్. బట్ balakrishna గారి దగ్గరికి వచ్చేసరికి ఒక ఫోర్స్డ్ ఇంటెన్సిటీకి బాలయ్య గారి ఫ్యాన్స్ బాగా అలవాటు పడ్డారు. డైలాగ్ ఎమోషన్ కానీ, ఆ పంచెస్ అవన్నీ కూడా మీరేమో చెప్పేది చాలా బ్యూటిఫుల్గా కదా అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు.
అవును. వాటన్నిటితో పాటు అన్న మీరు అండర్లైన్ చేసుకోవాలి, balakrishna గారిలో కావాల్సిన ఎమోషను, ఇంటెన్సిటీ, డైలాగ్స్ అన్నిటితో పాటు మిగతా జాగ్రత్తలు, మిగతా హోంవర్క్ ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాం.
అంటే ఈ క్యారెక్టరైజేషన్ చేయడానికి ఇప్పుడు ఎన్ని సినిమాలు balakrishna గారి కెరీర్లో వచ్చినా, balakrishna గారి కెరీర్లో ఎన్ని సినిమాలు వచ్చినా, ఒక సమరసింహారెడ్డి, ఒక నరసింహనాయుడు, అఖండ, లెజెండ్, ఇలాంటి సినిమాలన్నీ పట్ పట్మని గుర్తొచ్చేవి. వాటిని క్రాస్ చేసిన రోజే డాకు మహారాజ్కి value by any stretch of logic. కథ పరంగానా, టేకింగ్ పరంగానా, treatment, characterization, all that is your conception. మీరు దీంట్లో ఏ రేంజ్లో దీన్ని మీరు ఆడియన్స్, బాలయ్య గారి ఫ్యాన్స్ ఇది చెప్తే ఇది ఇలా పడుతుందని ఇందాక ఏం చెప్తున్నారు అనుకుంటా.
మీరు చెప్పిన నాలుగు సినిమాల కంటే బెటర్ సినిమా.
ఆయన ఆగిపోయాడు.
షూర్గా.
హ్యాట్స్ ఆఫ్ అండి మీ గట్స్, మీ గట్స్కి నిజంగా.
మీరు సినిమా నేను చూసుకున్నా కదా, గట్స్ ఉంది నాకు తెలుసు కదా.
కాదు సార్, ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ ఒకటే.
కాదు బాబీ గారు,
ఇంటర్వెల్లోనే మీరు ఫోన్ చేసి వంశీ అఖండ కంటే బాగుందనో లేకపోతే లెజెండ్ కంటే బాగుందనో మీరు నాకు చెప్తారు చూడండి. ఇంటర్వెల్లోనే ఫోన్ చేసి చెప్పేస్తారు, సినిమా ఏదాకా వెయిట్ చేయరు మీరు అసలు, అంత బాగుంది సినిమా.
Bobby గారు, బాబీ గారు, ఆ వెపన్ వెపన్ డిజైన్ గురించి చెప్పండి.
బాబీ గారు సార్,
అది టూ ఇన్ వన్ ఉంది, గన్ ఉంది, కత్తి గొడ్డలు ఉంది.
అదే
ఇలాంటి థాట్స్ ఎలా వస్తాయండి?
మరి డబ్బులు ఎందుకు ఇస్తారండి మాకు? వాటికే కదా వీళ్ళు డబ్బులు తీసుకునేది.
సార్ కోర్ ఎమోషన్ అనేది
ఇందాక నుంచి పాపం ఆ అమ్మాయి బాబీ గారు అంటుంది మీరు ఓవర్ యాక్ట్ చేస్తున్నారు. అడగమ్మా.
సార్, balakrishna గారిని బోయపాటి గారు ఎలివేషన్ ఇచ్చినట్టు ఇంకా నాకు ఎవరు అంత బాగా ఇవ్వరు. బట్ ఈ సినిమాలో చూస్తే హార్స్ రైడింగ్ అవన్నీ ఎక్కువగా ఉన్నట్టుంది. balakrishna గారిని ఏమైనా ఇబ్బంది పెట్టారు ఎక్కువ యాక్షన్ సీక్వెన్సెస్?
అంటే మీరు అన్నట్టు జాన్ థర్టీన్త్న మీరు ఎలివేషన్స్ ఏ రకంగా ఉన్నాయో నా నెంబర్ తీసుకొని ఖచ్చితంగా నాకు ఒకసారి నువ్వు అప్రిషియేట్ చేస్తావని నమ్మకంగా ఉందమ్మా. తర్వాత balakrishna గారిది ఎలా ఉంటుందంటే ఆయన్ని ఇబ్బంది పెడతాం అనేది నేనే కాదు ఏ డైరెక్టర్ చేయలేడు. ఎందుకంటే పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ వచ్చి అర్ధరాత్రి మనం వెళ్ళమనే దాకా వెళ్ళరు ఆయన. గుర్రం ఎక్కమన్నా, కొండ ఎక్కమన్నా, రాళ్ల మించి దూకమన్నా చేస్తారు. డైరెక్టర్ చెప్తే కథ డిమాండ్ చేస్తే ఏమైనా చేస్తారు. ఎక్కడా కూడా మీకు యాక్షన్ సీక్వెన్స్ జరుగుతున్నప్పుడు ఏదైనా దెబ్బ తగిలినా సరే పక్క వ్యక్తికి కూడా తెలియనియరు. మళ్ళీ టేక్ ముందు అలానే నిలబడతారు ఆయన. సో ఎప్పుడు మాకు ఆ ఫీల్, ఆయన బాధపడుతున్న సంగతి మా దాకా రీచ్ అవ్వదు. అంత హానెస్ట్గా, అంత అగ్రెసివ్గా టువర్డ్స్ వర్క్ ఉంటారు ఆయన.
మీకు స్కేరీ అనిపించిందా? ఆయన బాడీ డబుల్ జనరల్గా యూజ్ చేయడు కదా, సిక్స్టీ ఇయర్స్ కదండి, కొంచెం ఆ యాక్షన్
అవును, స్కేరీ అంటే బాడీ డబుల్ అంటే కొడతాడేమని స్కేరీనెస్ వచ్చేది. బాడీ డబుల్ డూపుని కనపడనీయకూడదు ఆయనకి, డూప్ ఉండకూడదు. అన్నీ నేను ఇప్పుడు ఒక హీరో వయసు తీసి పక్కన పెడితే గుర్ర నా మా మా దాంట్లో ఛాలెంజ్ ఏంటి, గుర్రం నడపాలి సాలిడ్గా. అంటే మిగతా ప్యారల్ రైడర్స్తో పాటు ఆయన ముందు అంజేలో ఉండాలి, ముందు లీడ్ చేయాలి. సో ఆయన గుర్రం రాకపోతే మేము డూపుని తీసుకొచ్చి ఆయన ముందే చేయొచ్చు. ఆయనే గుర్రం ఎక్కేస్తున్నాడు, ఆయనే మెట్లు ఎక్కేస్తున్నాడు, ఆయనే దూకేస్తున్నాడు. ఇవన్నీ ఉన్నప్పుడు డూపుని తీసుకొస్తే ముందు అప్పుడు స్కేరీనెస్ మాకు చూపించేవాడు ఏమైనా.
సార్ పర్టికులర్గా సాంగ్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సంక్రాంతికి.
మాస్ బీట్ సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనకి కంటెంట్ వైపు చూస్తుంటే పోస్టర్లో వేరే రకంగా అనిపిస్తుంది. సాంగ్స్ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
నీకు బాగా నచ్చే ఊర్వశి రౌతేలాతో మంచి మాస్ సాంగ్. ఇవాళ ఫ్యామిలీ సాంగ్ ఒకటి ఇస్తున్నాం.
డైలాగులు ఎలా ఉండబోతున్నాయి సార్? balakrishna గారి సినిమా అంటే డైలాగులు
కాదు, మేము ఫస్ట్ ఒక మాస్ విజువల్ చూపించాం, తర్వాత ఒక ఫ్యామిలీ విజువల్ చూపిస్తున్నాం, తర్వాత ఎంటర్టైన్మెంట్ చూపిస్తాం. అలానే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న మీకు నచ్చిన ఊర్వశి రౌతేలా అంటారు వంశీ గారు, ఆ అమ్మాయితో ఒక ఎక్స్ట్రాడినరీ థియేటర్ దద్దరిల్లిపోయి ఒక మాస్ సాంగ్ ఉంది.
ఫ్యాన్స్ కూడా
హ్యాపీ అని అడుగుతున్నారు.
సాధారణంగా balakrishna సినిమాలో ఊహించని సర్ప్రైజ్ చాలా ఉంటాయి. సింగిల్ రోల్ అనుకుంటా పోస్టర్లో, తీరా చూస్తే స్క్రీన్ మీద డబుల్ రోల్ కనబడుతుంది. ఏదో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ కావచ్చు, ఏదో దాంట్లో ఇలా సింగిల్ రోల్ డబుల్ రోల్.
అది మీరు టికెట్ కొన్న తర్వాత తెలుసుద్దండి. భలే అడుగుతున్నారు మీరు, ఎలా చెప్తాం?
అంటే డబుల్ రోల్ అయితే రెండు టికెట్లు కొనుక్కున్నారు.
భగవంత్ కేసరిలో లాస్ట్ ఫైట్ అప్పుడు balakrishna గారు గ్యాస్ ఫైట్ చేశారు గ్యాస్. దీంట్లో ఎలాంటి వెపన్స్?
ఇందాక అడిగారు కదండి, ఆ వెపన్ ఏంటండి అలా ఉందంటే దానికే డబ్బులు ఇస్తారు. అదే ఏ యాక్షన్ సీక్వెన్స్కి ఎలాంటి ఆయుధం వాడాలో యాక్చువల్లీ balakrishna గారే ఒక పెద్ద ఆయుధం. ఊరికి అడ్జస్ట్మెంట్కి ఇస్తుంటాం తప్ప డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ వచ్చి నిలబడి డైలాగ్ చెప్పినా, ముందుకు లెన్స్ ముందుకు వచ్చినా ఉన్న బ్యాక్ సైడ్ షార్ట్ పెడితే పది మంది వెనక్కి వెళ్ళాల్సిందే.
సార్ డైరెక్ట్ గారు, చిన్న క్వశ్చన్ డైరెక్ట్ గారు, మీరు గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత ఆ కథ ఏంటో కూడా చెప్పారు అందులో. ఆ తర్వాత అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న ఒక daaku maharaaj లాంటి వ్యక్తి జీవిత చరిత్రని వాళ్ళ వారసులు ఆరతి బట్టి సమాధి విగ్రహం దగ్గర పూజలు చేస్తూ ఒక వీడియో బయటకు వచ్చింది. మీరు ఇందాక ఏదో కల్పితం అన్నారు, మరి అక్కడ
అదే నేను కూడా మా మా టీజర్ వచ్చిన తర్వాత నిజంగా అక్కడ చాలామంది డాకులు ఉన్నారు. ఒక ఒక ఇంటి కథ కాదు అది. డాకు అంటే మనం తెలిసిన రాబిన్ హుడ్ లాగా అనే క్యారెక్టర్ నుంచి ఇన్స్పైర్ అయ్యి తీసుకున్నాం తప్ప ఒక కుటుంబం అక్కడ ఉన్న ఒక వ్యక్తి కథ అయితే కాదు. మేము కూడా మీతో పాటు అదే అదే అది ఎప్పుడో చేసుకున్నారండి పండగ, మనోళ్ళు ఇప్పుడు దాన్ని కనెక్ట్ చేసుకుంటారు.
వీడియో వచ్చింది.
పీరియాడికల్ స్టోరీ సార్?
పీరియాడిక్ కాదండి, ఒక నైంటీస్ బ్యాక్ డ్రాప్.
నాగవంశీ గారు,
మరి మరి ఏజ్
balakrishna గారు అభిమానులందరికీ చెప్పే మాట ఏంటి ఈ సినిమా గురించి ఒక మాటలో చెప్పాలి?
ఇందాకే చెప్పే కదండి మీరు.
ఒక్క మాట పది మాటలు చెప్పారు.
అంటే ఆయన ఏం అదే మీరు అడిగిన వాటికి సమాధానం చెప్పాను. కానీ ఇప్పుడు ఆయన కెరీర్లో ఒక లెజెండ్, ఒక అఖండ గురించి ఎలా చెప్పుకుంటున్నారో అంతకు మించి దీని గురించి చెప్పుకుంటారు. ఆయనకి ఒక లైబ్రరీ సినిమా ఇస్తున్నాం డెఫినెట్గా.
నాగవంశీ గారు, ఇప్పుడు ఫ్యాన్ షోలు కానీ ఫస్ట్ డే షోస్ కానీ ఫ్యాన్స్ చాలా వీరంగా అయిపోతుంది. స్క్రీన్లు తగలబెట్టడం, తర్వాత చైర్లు కుర్చీలు అన్నీ ఎరగొట్టడం, అనుకోని సంఘటనలు జరగడం. అంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో హీరోలకి ప్రొడ్యూసర్లకి కొంచెం బాధ్యత పెరిగింది. అంటే ఈ సినిమా ఇట్లాంటి సంఘటనల తర్వాత మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
సార్, ఆ ఆ నిమిషాన్ని అక్కడ ఎమోషనల్ ఏదైనా జరిగితే దాన్ని ఎవరు మేము ఆపలేం కాబట్టి దానికి I mean care తీసుకుంటామంటే మ్యాక్సిమం ఇంకా జాగ్రత్తలు తీసుకుంటానికి ట్రై చేస్తాం తప్పితే అక్కడ పోయి ఇది ప్రతి దాన్ని ఇంకా మేము దీన్ని ఆపగలుగుతాం, దీన్ని లేకపోతే దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకోగలుగుతాం అంటే ఏ నిమిషాన్ని ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఇన్ని వైడ్ రిలీజ్ ఆఫ్ ఇన్ని థియేటర్స్లో వెయ్యి పైన థియేటర్స్లో రిలీజ్ అవుతున్నప్పుడు ఏ థియేటర్లో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది నేను నిజంగా మేము ఫాలో అప్ చేయగలుగుతాం అనేది చెప్పినా కూడా I mean ఎవరు నమ్మే విషయం కాదు కదండి. సో ఎక్కడైనా ఏదైనా జరిగితే దాన్ని కేర్ తీసుకోవడం చేయగలుగుతాం తప్పితే ఎంత మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయొచ్చు, అవాయిడ్ చేస్తాం. కానీ ఎక్కడన్నా చిన్న అక్కడ ఇక్కడ యాక్సిడెంట్ జరిగితే మన చేతుల్లో లేవు, ఉండవు కదండి.
ఇప్పుడు గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ తర్వాత అందరినీ రెస్పాన్సిబుల్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. దానికి మీరు ఎలా చూస్తారు? హ్యూమానిటీ లోన్స్ కానీ
సార్, ఇప్పుడు మొన్న జరిగింది ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. సో అట్లాంటి ఇంకా జరగకుండా చూసుకుంటామే మా మా ప్రయత్నం కూడా అండి. దాన్ని ఇప్పుడు ఎవరు దాన్ని సపోర్ట్ చేయరు కదండి అలాంటివి జరగాలని. అనుకోకుండా జరిగింది, ఇంకా అలాంటివి జరగకుండా మేము చాలా జాగ్రత్త పడతాం. గవర్నమెంట్తో పాటు మేము కూడా చాలా జాగ్రత్త తీసుకుంటాం.
ఇంకా థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడడం సెలబ్రిటీలు అనేది ఇప్పుడు చాలా ఛాలెంజింగ్గా ఉంది. దాన్ని కొనసాగిస్తారా? దానికి ఏమైనా అడ్డుకట్టేస్తారా?
అది హీరోలు డిసైడ్ చేసుకుంటారు కదండి, మేము కాదు కదా.
సార్, ఆ వేళ ఆ ఇన్సిడెంట్ అయ్యే ఇన్సిడెంట్ అయ్యాక అందరూ కలిసారు అన్న దాని మీద కూడా రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారు.
మెల్లగా అటు తీసుకెళ్తున్నారు.
ఆ టాపిక్ వద్దులే ఫస్ట్. I mean Daaku Maharaj గురించే మాట్లాడుకుందాం ఇంకెంతసేపు.
ఇదే కాదు కాదు బా బాబీ, ఇది డాకు అని పెట్టడం ఏంటి? చిరంజీవి గారి సెంటిమెంట్, చిరంజీవి గారి అభిమాని.
మీరు ఇండియా నుంచి మీ పోస్టర్ అంతా చిరంజీవి గారి లాగే ఉంది, మీ ప్రశ్నలు దాని మీదే అడుగుతున్నారు.
ఆయన చిరంజీవి గారు అభిమాని మీలాగా
ఎందుకంటే చిరంజీవి గారి అభిమాని, చిరంజీవి గారి అభిమాని అంటే మోస్ట్ ప్రొక్లైమ్డ్ అక్లైమ్డ్ చిరంజీవి గారి అభిమాని. చిరంజీవి గారితో ఒక పెద్ద హిట్ ఇచ్చి తర్వాత ఇమీడియట్ సినిమా balakrishna గారితో చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ క్యూరియాసిటీ కానీ ఆ ఇంక్విజిటివ్నెస్ అండ్ ఎక్సైట్మెంట్ అవన్నీ బాగా ఎక్కువ ఉంటాయి.
అది రాలే ఇంకా.
దాన్ని మీరు ఎలా మీట్ అయ్యారండి? నిజంగా it's a really challenge for a director.
అదే ఇప్పుడు నాకంటే కాన్ఫిడెంట్గా వంశీ గారు చెప్తున్నారు, నా ప్రీవియస్ సినిమాల కన్నా ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, కథ పరంగా కానీ, ఫైట్స్ పరంగా కానీ, విజువల్ పరంగా కానీ, అన్ని విధాలుగా. సో ఇప్పుడు balakrishna గారితో చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో హీరోతో చేస్తే మళ్ళీ ఆ హీరో ప్రీవియస్ సినిమాలు ఏంటి, మనం ఏం చూపిస్తున్నాం అనేది హోంవర్కే ఉంటుంది.
ఫ్యాన్ అయిపోతారు. కా- నా వంశీ గారు మళ్ళా బాబీ గారు చిరంజీవి గారితో ట్రై చేస్తున్నారని తెలిసింది, మళ్ళీ మీరు ఏమైనా చేసే అవకాశం ఉందా?
ఇంకా నాకు చెప్పలే బాబీ. మేము నేను బాబీ గారు వేరే ప్లాన్ చేసుకుంటున్నాం. నాకు చిరంజీవి గారు అని విషయం చెప్పలేదు కానీ కొంచెం పెద్ద స్కేల్లో వేరేగా ప్లాన్ చేస్తున్నాం, కొంచెం టైం తీసుకుని ప్రశాంతంగా.
బాబీ గారు, ఇప్పుడు balakrishnaతో సినిమా అంటే మీకు ఎదురైన మోస్ట్ ఛాలెంజ్ ఏంటిది, ఎక్సైట్మెంట్ ఏంటి?
ఎగ్జైట్మెంట్ అంటే చిరంజీవి గారితో వాల్తేరు వీరయ్య లాంటి హ్యూజ్ సక్సెస్ తర్వాత మళ్ళీ balakrishna గారితో సినిమా రావటం అనేది ఒక డైరెక్టర్గా సూపర్ కిక్. అది మళ్ళీ ఇటు చెప్పాలి కదా నేను, సో సూపర్ కిక్ అనమాట. ఆ కిక్ని అచీవ్ చేయడానికి టీం అందరం కలిసి బాగా ఎఫర్ట్స్ పెట్టాం. నెంబర్ ఆఫ్ అవర్స్ పేపర్ మీద పెట్టాం, అలానే ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ మీద పెడుతున్నాం. సినిమా డే బై డే ఆర్ఆర్తో జరుగుతున్న గ్రోత్ చూ కానివ్వచ్చు, ఫైనల్ మిక్సింగ్ కానివ్వచ్చు, చూస్తున్నప్పుడు ఎప్పుడు జాన్ ట్వెల్త్ వస్తుందా అని అంత ఒక అడ్రినలిన్ రష్ మా అందరికీ పంప్ అవుతుంది. So waiting.
అంటే ఈ సినిమాతో
సరే, ఈయన అడిగారు కదా, మామూలుగా ఇప్పుడు ఒక balakrishna గారి సినిమా, బాబీ గారు వాల్తేరు వీరయ్య తర్వాత తీసిన సినిమా నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీడియాగా?
దానికంటే డబుల్ ఉండాలి అని అనుకుంటున్నాను.
వాల్తేరు వీరయ్యతో కంపారిజన్ అనట్లే నేను. సినిమాగా మీరేం ఏం ఎలిమెంట్స్ ఉంటాయి, ఏముంటే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నార్మల్గా మీరు అడిగిన దానికి నేను చెప్తాను సార్. ఇప్పుడు బాబీ ఒరిజినల్గా మంచి ఇమోషన్ని బాగా పంప్ చేయగలడు సినిమాలోని. అండ్ ఆ ఇమోషన్ని బ్యాలెన్స్ చేయగల సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ ఎనీథింగ్. అది balakrishna గారికి balakrishna గారికి ఒక డోస్ ఎక్కువ ఉంటుంది నార్మల్గా ఆయన సినిమాల్లోని. దాని మీద బాగా వర్కౌట్ చేసి దాన్ని బాగా ప్రజెంట్ చేసినట్టుగా మాకు అనిపించింది ఆ విజువల్స్లో. నాకు నాకు పర్సనల్గా అనిపించింది. ఈ hundred percent must have done a bit more work on that. ఆ ఎమోషన్ గ్యాప్ని బాగా అడ్వాంటేజ్ తీసుకోవడానికి అది అనిపించింది. And hundred percent it will pay, బాబీకి బాబీకి పే చేస్తుందని అనిపించింది.
అంటే ట్రైన్ ఆపడం, బస్సులు ఆపడం కాకుండా ఇంకేమైనా ఎక్స్ట్రా ఇంకేమైనా తీసుకెళ్లారా ఇందులో?
సార్ సార్ ఈ సినిమాతో బాబీ గారు బాబీ గారు
బాబీ గారు.
సాంగ్స్ సాంగ్స్ అలాగే డైలాగ్స్ ఎక్కువ అందరినీ, అంతకంటే కూడా హుక్ స్టెప్స్ అందరినీ అట్రాక్ట్ చేస్తుంది. సో ఈ సినిమాలో balakrishna గారి నుంచి ఎన్ని హుక్ స్టెప్స్?
యా, ఖచ్చితంగా రేపు మేము ఒక సాంగ్ దాచిపెట్టాం ఫ్యాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అది వస్తే మాత్రం సాలిడ్గా ఉంటుంది హుక్ స్టెప్. అంటే one of the best mass song రాబోతుంది. డ్యాన్స్ బీట్ ఉండొచ్చు, దాంట్లో హుక్ స్టెప్స్ ఉంటాయి. అలానే ఆ సాంగ్లో మిగతా సాంగ్స్ కన్నా balakrishna గారు ఇంకా అందంగా ఉంటారు.
షార్ట్లో ఉన్నారండి.
అయితే daaku maharaaj అనేది balakrishna గారి ఇమేజ్కి ఎంతవరకు కరెక్ట్ అనుకుంటారు? ఎందుకంటే ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే ప్లస్ ఒక నేమ్ ఉన్న వ్యక్తి, లెజెండరీ. సో ఆ టైటిల్ దాంతో పాటు రాబిన్ హుడ్ లాంటి క్యారెక్టర్ అంటే ఎట్లా యాక్ట్ అవుతుంది?
అంటే యా యా మీరు సినిమా చూస్తే నేను ఎందుకంత ప్రతిసారి జాన్ ట్వెల్త్ దాకా వెయిట్ చేయాలంటున్నానంటే, ఇప్పుడు నేను చెప్పేస్తే మీ ఆ ఎక్స్పీరియన్స్ మిస్ అయిపోతారు ఫ్యాన్స్ కానీ ఎవరైనా సరే.
బాబీ గారు, ఒక హీరో బాబీ గారు
టైంలో balakrishna గారితో సినిమా తీస్తే ఆయనతో ప్రేమలో పడిపోతాం అన్నారు. మీరు ఈ సినిమాతో ప్రేమలో పడ్డారు ఆయనతో?
హండ్రెడ్ పర్సెంట్ పడ్డామండి. ఎవరైనా పడతారు బాలయ్యబాబు గారు.
ఆయన ఇచ్చే ఆ, ప్రేమ, రెస్పెక్ట్ అట్మోస్ట్ ఉంటుంది. నేను అంతకుముందు ఎప్పుడు balakrishna గారితో నేను వర్క్ చేయలేదు, వినటమే balakrishna గారి గురించి. అంటే balakrishna గారి ప్రేమ ఉంటుంది, balakrishna గారి కోపం ఉంటుంది, దబిడి దిబిడి ఇవన్నీ విన్నాం. కానీ వర్క్ చేస్తున్నప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ నిజంగా ప్రతి డైరెక్టర్ పొందాలని కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ యంగ్స్టర్ డైరెక్టర్స్ కనుక ఆయనతో పనిచేయగలిగితే మాత్రం మనం ఇక్కడ ఏదనుకుంటే అది స్క్రీన్ మీదకి రిఫ్లెక్ట్ చేయొచ్చు. అంత ఎక్స్ట్రాడినరీ యాక్టర్ ఆయన.
మోర్ మోర్ ఇంపార్టెంట్లీ అండి, అన్స్టాపబుల్ స్టార్ట్ అయిన తర్వాత, అంటే అప్పటి వరకు మాస్ హీరో అన్న అనిపించుకున్న balakrishna గారు ఇప్పుడు became a hero in the drawing room, ఆ బెడ్రూమ్, డొమెస్టిక్ హీరో అయిపోయి ఫ్యామిలీ హీరో కింద అయిపోయారు. మీ హ్యాండిలింగ్లో, మీ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ని హ్యాండిల్ చేయడంలో మిమ్మల్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన పాయింట్ ఏంటంటే, ఈ పాయింట్ మీరు కన్సిడర్ చేశారా?
అన్నీ మేము చెప్పాం కదా, ఫస్ట్ balakrishna గారికి కథ లాక్ చేసే ముందు మేము తీసుకున్న అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. అన్స్టాపబుల్ తర్వాత బాలయ్యబాబు గారికి ఉన్న క్రేజ్ ఏంటి, యుఎస్ మార్కెట్ ఏంటి, మల్టీప్లెక్స్ కిడ్స్.
ఫ్యామిలీ క్రేజ్ అండి,
నేను చెప్పాను కదా లాస్ట్ టైం ఒక ఇంటర్వ్యూలో, మా పాప కూడా balakrishna గారు పాట రాగానే ఆ, వెంటనే పెట్టడం, సౌండ్ పెట్టడం, అన్స్టాపబుల్ చూడటం ఇవన్నీ చేస్తారు.
కిడ్స్ కిడ్స్
అంటే కిడ్స్ కూడా ఆయనకి ఫ్యాన్స్ అయిపోయారు.
ఫ్యాన్స్
సో వాళ్ళందరికీ ఉండేలాగా ఇవాళ సాయంత్రం మీ ఫోర్ ట్వంటీ నైన్ రిలీజ్ అయిపోతున్న సాంగ్ చూడండి, మీకు అర్థమవుతుంది ఎలాంటి పాయింట్స్ మేము స్టార్ మార్క్స్ పెట్టుకొని వర్క్ చేసాం.
ఇందాక మీరు విక్రమార్కుడు సార్ మీరు విక్రమార్కుడు సినిమాని పోల్చారు కదా
బాబీ గారు, బాబీ గారు, బాబీ గారు, బాబీ గారు, ఇప్పుడు ఒక మాస్ హీరోని ఎలివేట్ చేయడంలో డైరెక్టర్ల మధ్య ఒక పోటీ ఉంటుంది, తనకంటే నేను గొప్పగా చూపించాలని. ఈ డాకు మహారాజ్తోని బోయపాటికి ఒక సవాల్ విసురుతున్నారా?
మాకు మేమే పోటీ అండి. నా ప్రీవియస్ కథ కన్నా ఈ కథ బాగుండాలి, ఆ, బాగా చూపించాడు, బాగా తీశాడు, బాబీ అప్డేట్ అవుతున్నాడని ట్రేడ్ అనుకోవాలనే హోంవర్క్ ఎక్కువ ఉంటుంది తప్ప మిగతా డైరెక్టర్లు మిగతా హీరోలతో కాంపిటీషన్ అవేమీ లేవు.
అంటే బోయపాటి కంటే గొప్పగా తీస్తాడనే కంపారిజన్ ఉంటుంది కదా.
ఆ, తప్పండి. ఆయన బోయపాటి గారు మూడు సినిమాలు గొప్ప సినిమాలు తీశాడు బాలయ్యబాబు గారితో, అలా కంపారిజన్స్ మాకేమీ లేవు. బట్ మేము హానెస్ట్గా బాలయ్యబాబు గారిని
అంటే మేము యాక్చువల్లీ ఒక జైలర్ కంటే గొప్ప సినిమా తీయాలి, విక్రమ్ కంటే గొప్ప సినిమా తీయాలి అనుకున్నాం.
యా
కానీ ఇట్లా ఆలోచించ
మా టార్గెట్ అది గుడ్,
బోయపాటి మీ టార్గెట్
నాకు జైలర్ చూసిన తర్వాత ఇలా విజువల్స్తో కూడా చూపించవచ్చు అనిపించింది. సో అలా తీయాలనుకున్నాను తప్పితే నేను I mean ఈ ఈ యాంగిల్లో ఆలోచించలేదు. గొడవలు పెట్టుకునే యాంగిల్ ఆలోచించాను, సినిమా బాగా తీసే యాంగిల్ ఆలోచిస్తున్నాను.
సార్, ఇందాక మీరు విక్రమార్కుడు సినిమాని పోల్చారు కదా
అంటే ఇది హెల్తీ కాంపిటీషన్ అండి,
అదే అందుకే అన్న, our references were more on
అది అయిపోయింది. వేరే
differences కాదు, హెల్తీ కాంపిటీషన్ కదా.
Jailer and Vikram. No, we wanted to show a better visual film than Jailer.
Okay,
Rajinikanth గారిని నెల్సన్ గారు ఎంత అందంగా చూపించారో we thought మేము ఇంకా బాగా ఇంకా విజువల్గా గ్రాండియర్గా చూపిద్దాం అనుకుని
భవిష్యత్తులో ఏమన్నా రజనీతో ఏమన్నా సినిమా చేసే అవకాశం
ఛాన్స్ ఇస్తే ఎందుకు చేయండి.
ఉంది, రెడీగా ఉంది ప్రాజెక్ట్.
ఏ బాబీతోని అదే ప్లానా?
మీ మీరేమో చిరంజీవి గారి ఫ్యాన్స్, ఆయనేమో balakrishna.
మామూలుగా balakrishna గారు, చిరంజీవి గారి సినిమా సంక్రాంతికి వస్తుందంటేనే ఒక ఒక ఫైర్ ఫైర్
చిరంజీవి
మేము మేము first cinema fans sir, first generalise చేయలే.
ఉంటుంది సార్. అలాంటి అదే సార్, సినిమా ఫ్యాన్స్ అయినప్పటికీ మీరు బెటర్గా తీస్తే, మీరు మీరు అంటే చిరంజీవి గారి సినిమా కన్నా మీరు బెటర్ balakrishna గారు తీస్తే ఆ ఫ్యాన్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. బట్ ఈ ఇన్పుట్స్ అన్ని మా హీరోకి పెట్టలేదేమో అనే చిన్న డిసప్పాయింట్ వాళ్ళకు కూడా ఉంటుంది. సో ఈ దీన్ని ఆ ఈ బాధ్యతని దీన్ని అంటే ప్రెషర్గా ఫీల్ అయ్యారా, దీన్ని ఎలా తీసుకొని చేశారు?
కాదు కాదు, యా యా మంచి పాయింట్ అడిగారు. ఇప్పుడు వాల్తేరు వీరయ్య తర్వాత నా లైఫ్లో మర్చిపోలేని బిగ్గెస్ట్ అనుభూతి ఏంటంటే చిరంజీవి గారి ఫ్యాన్స్. యాజ్ ఏ ఫ్యాన్గా నేను ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు నాకు ఇచ్చే ఒక అప్రిషియేషన్ అయినా సరే, ఒక తెలుసు చెప్పాను కదా మీకు ఫస్ట్ డే వాళ్ళు నా చేయి పట్టుకున్న విధానం, వాళ్ళు హగ్ చేసుకున్న విధానం, వాళ్ళు ఇప్పటికీ నన్ను ఇన్బాక్స్లో ట్విట్టర్స్లో వాళ్ళు నాతో మాట్లాడుతున్న విధానానికి నిజంగా నేను లైఫ్లో మనం ఎంత ఎంత కష్టపడి ఉంటే ఇలాంటి రిజల్ట్ వస్తుందా అనిపించింది. సో అలానే balakrishna గారితో గారు balakrishna గారితో చేస్తున్నప్పుడు సేమ్ అట్మోస్ట్ రెస్పెక్ట్ రావాలని ఒక స్వార్థం ఉంటుంది.
సో నేను ఫ్యాన్గానే ఆయనకి రెస్పెక్ట్ ఇస్తాను. సినిమా అంత బాగా తీశారు. ఫస్ట్ ఫ్యాన్గా నేనేగా చూశాను. మిగతా ఫ్యాన్స్ అందరు ట్వెల్త్ చూస్తారు కదా, will have that experience.
కానీ మీ body me Body language ఇందాక నుంచి చూస్తుంటే సినిమా పెద్ద హిట్ అని అనిపిస్తుంది. You are very very carefree.
నేను ఇండస్ట్రీకి వచ్చి twelve thirteen years తర్వాత balakrishna గారితో సినిమా తీసుకుంటూ పెద్ద హిట్ సినిమా తీయకుండా ఎందుకుంటాను అనుకున్నారు?
అన్నాను మీరు అసలు you are not at all.
ప్రొడ్యూసర్ల body language నమ్మొచ్చా నమ్మకూడదా రిలీజ్ ముందు?
నాకు నాకు కెమెరా పక్క చూసి చెప్పు.
కాదు
ఇంకా నయం అక్కడ నిలబడి చెప్పమలేదు ఎవరు నువ్వు.
సార్ వంశీ గారు, సితారాలో చిరంజీవి గారితో సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
కాదు కాదు ఒక నిమిషం ఆగండి.
బాబీ గారినే అడగమని అడగాల
ఆయనే ఉంది సార్, ఆయన చెప్పారు.
అంటే చిరంజీవి గారితో సినిమా బాబీ గారితో చేద్దామని.
ఇది త్వరలో అండి మన చంద్రబాబు గారిని పవన్ గారిని కలవబోతున్నారు ప్రొడ్యూసర్స్ అనేది ఒకటి టాపిక్ నడుస్తుంది. అది ఉందండి, షెడ్యూల్ అయింది అట్లా మీకు ఎవరు?
ఇక నాకైతే ఎవరు చెప్పారు.
అంటే ఇండస్ట్రీ ఏపీకి వెళ్ళిపోతుందని ఒక టాక్ కూడా లేపారు. సో దాని గురించి.
నేను చాలా డబ్బులు పెట్టి ఇక్కడ ఇల్లు కట్టుకున్నానండి. నేను ఏపీకి వెళ్ళి ఏం చేస్తాను
కానీ పవన్ కళ్యాణ్ నిన్న పిలిపించారు కదా ఇండస్ట్రీ ఏపీకి తరలి రావాలి.
సార్?
బ్రేకింగ్ న్యూస్ చేసుకోండి, వంశీకి ఏపీకి వెళ్ళడం ఇష్టం లేదు.
ఆన్ సార్ ఇండస్ట్రీ సైడ్కి ఎప్పుడు మా సపోర్ట్ ఉంటుంది అని చెప్పడానికి సార్ కళ్యాణ్ గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగే పిలిచినప్పుడు అందరికీ చెప్పారు, ఇండస్ట్రీకి నా సైడ్ నుంచి, మన ఏపీ గవర్నమెంట్ సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది అని సార్ రిప్రజెంట్ చేసి మాకు చెప్పేశారు. సో అప్పటి నుంచి మీరు చూస్తున్నారు కదా, అప్పటి నుంచి రిలీజ్ అయిన సినిమా అన్నిటికీ గవర్నమెంట్ సైడ్ నుంచి సపోర్ట్ ఎలా ఉంటుందో, సో ఆ సపోర్ట్ అలానే ఉంటుంది ఎప్పుడు అని we are hoping.